ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కుండపోత వర్షం కురుస్తోంది. మున్నేరుకు భారీగా వరదొచ్చే అవకాశం కనిపిస్తోంది. మైక్ల ద్వారా ప్రజలకు పోలీసులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మున్నేరు పరివాహక ప్రాంతాల ప్రజలను ఖాళీ చేయిస్తున్నారు పోలీసులు. హుటాహుటిన ఖమ్మం బయలుదేరారు డిప్యూటీ సీఎం భట్టి. అధికారులను అప్రమత్తం చేశారు తుమ్మల, పొంగులేటి. పరివాహక ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలంటున్నారు భట్టి. ఖమ్మం జిల్లా అధికారులతో సమీక్షించనున్నారు సీఎం రేవంత్. కొణిజర్ల తీగల బంజరలో పగిడేరు వాగు ఉధృతిగా ప్రవహిస్తోంది. అంజనాపురం, జన్నారం మధ్య నిమ్మవాగు పొంగి పొర్లుతోంది. పల్లిపాడు నుంచి ఏస్కూరుకు రాకపోకలు పూర్తిగా బంద్ అయిపోయాయి. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కుండపోత వర్షం కురుస్తోంది. మున్నేరుకు భారీగా వరద వచ్చే అవకాశం కనిపిస్తోంది. దీంతో పోలీసులు మైక్ల ద్వారా ప్రజలకు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మున్నేరు పరివాహక ప్రాంతాల ప్రజలను అక్కడి నుండి ఖాళీ చేస్తున్నారు పోలీసులు. దానికి సంబంధించిన దృశ్యాలు మనం బాక్స్ లో చూస్తున్నాం. మున్నేరు పరివాహక ప్రాంత ప్రజల దగ్గరికి వెళ్లి వాళ్ళు మైక్ లో అనౌన్స్ చేస్తూ ఉన్నారు. పరి ప్రవాహం పెరిగే అవకాశం ఉంది కాబట్టి మున్నేరు చుట్టుపక్కల ప్రాంతాల వారు హుటాహుటిన అక్కడి నుండి వెళ్లిపోవాలంటూ పోలీసులు అక్కడ హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు అధికారులు అప్రమత్తంగా ఉండాలని తుమ్మల, పొంగులేటి చెప్తున్నారు. ఖమ్మం బయలుదేరారు డిప్యూటీ సీఎం భట్టి. ఎక్కడికక్కడ పునరావాస కేంద్రాలకి తరలించే విధానం, సహాయక చర్యలు, ప్రజలకు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలంటూ భట్టి చెప్తూ ఉన్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణ అందిస్తారు. నారాయణ, ప్రస్తుతం ఖమ్మంలో ఎలాంటి పరిస్థితి ఉంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు పోలీసులు, అధికారులు?
ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా మధ్యాహ్నం నుంచి భారీ వర్షం కురుస్తుంది. ఖమ్మం జిల్లాతో పాటు ఎగువ ప్రాంతమైనటువంటి మహబూబాబాద్ జిల్లాలో కూడా భారీ వర్షం కురుస్తున్నటువంటి నేపథ్యంలో ఈ మున్నేరు పరివాహక ప్రాంతంతో పాటు క్యాచ్మెంట్ ఏరియాలో భారీ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో మరొకసారి మున్నేరుకు భారీ వరద వచ్చే అవకాశం ఉందనేది హెచ్చరికలు జారీ చేశారు అధికారులు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం అప్రమత్తమైంది. జిల్లాకు చెందినటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ఎప్పటికప్పుడు కలెక్టర్ని అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. తక్షణమే మున్నేరు పరివాహక ప్రాంత ప్రజల్ని ఖాళీ చేయించి పునరావాస తరలించాలని ఆదేశించినటువంటి నేపథ్యంలో పోలీసులు మైక్ ద్వారా ప్రజల్ని అప్రమత్తం చేస్తూ అలర్ట్ చేస్తూ ఇళ్లని ఖాళీ చేస్తారు. ప్రస్తుతం కొన్ని కాలనీలు ఇప్పటికే ఖాళీ చేసి పునరావాస కేంద్రాలకి తరలించారు. ప్రస్తుతం పోలీసులు ఆ ప్రక్రియలో ఉన్నారు. ఇప్పటికే కొన్ని వాగులు పొంగుతున్నాయి. మున్నేరుకు వరద ఉధృతి ఈ రెండు గంటల వ్యవధిలోనే భారీగా వరద పెరిగినటువంటి నేపథ్యంలో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఈ అర్ధరాత్రికి ఒకవేళ భారీ వరద వస్తే ప్రాణ నష్టం తప్పించడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలి. హుటాహుటిన అందరినీ కూడా ఖాళీ చేయించాలనేది అధికార యంత్రాంగం పూర్తిగా అప్రమత్తమైంది. మనకి వారం రోజుల క్రితం వచ్చినటువంటి వరదకు కకావికలమైంది, భారీ ఆస్తి నష్టం జరిగింది. దాని నుంచి తేరుకోక ముందే మరొక భారీ వరద ముంపు వస్తుందనేటువంటి హెచ్చరికల నేపథ్యంలో ప్రజలు కూడా భయాందోళన చెందుతున్నారు. ఇప్పటికే పునరావాస కేంద్రాలకి తరలి వెళ్ళారు. ఇప్పటికే భారీ ఆస్తి నష్టం జరిగినటువంటి నేపథ్యంలో ఏ క్షణమైనా మళ్ళీ ఖమ్మంలోని ముంపు ప్రాంతాలకు వరద వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే రెండు మూడు మూడు నాలుగు ప్రాంతాలకి స్వల్పంగా వరద నీరు వచ్చి చేరుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే వారందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించారు. మొన్న వచ్చినటువంటి వరద ముంపుకి, ఆ వరద ఉధృతికి ఖమ్మం మున్నేరుపై ఉన్నటువంటి మూడు బ్రిడ్జిల్లో రెండు బ్రిడ్జిల మీద గుండా కూడా వరద ప్రవహించింది. ఈ నేపథ్యంలో ముందస్తు చర్యల భాగంగా బ్రిడ్జిలు ప్రమాద ప్రాంతంలో ఉన్నటువంటి నేపథ్యంలో రెండు బ్రిడ్జిల్ని మూసివేశారు. భారీ వాహనాలను, పూర్తి వాహనాలను నిషేధించారు. మూడో bridge అయినటువంటి బైపాస్ రోడ్ కరీంగిరి బ్రిడ్జి మీద నుంచే వాహనాలు వెళ్లాలనేది పోలీసులు సూచించినటువంటి నేపథ్యంలో బ్రిడ్జిలు కూడా ప్రమాదం వాటిల్లే అవకాశం ఉంది.
Yes
మొన్న ఎప్పుడూ లేని విధంగా ముప్పై ఆరు అడుగుల మీద దాదాపు లక్షల క్యూసెక్కుల వరద రావడంతో పరివాహక ప్రాంతాలు వేలాది మంది కూడా నిరాశ్రయమైనటువంటి నేపథ్యంలో ముందస్తు చర్యలు అయితే అధికార యంత్రాంగం తీసుకుంటుంది.
right ఎస్ నారాయణ, మున్నేరుకు భారీగా వరదొచ్చే అవకాశం కనిపిస్తోంది. మరోసారి ఖమ్మంలో భారీగా వర్షం కురుస్తోంది. మనం ప్రస్తుతం TV nine స్క్రీన్ మీద కొన్ని దృశ్యాలు చూస్తున్నాం. మున్నేరు పరివాహక ప్రాంత ప్రజలను హెచ్చరిస్తూ అక్కడి నుండి ఖాళీ చేయాలంటూ పోలీసులు మైక్ లో అనౌన్స్ చేస్తున్న దృశ్యాన్ని ఒకవైపు చూస్తున్నాం.
వర్షం కారణంగా వరదలు వచ్చే సూచనలు ఉన్నాయి. కారణంగా ప్రజలంతా అలర్ట్గా ఉండాలి.
అక్కడ అధికారులు దగ్గరుండి అక్కడున్న ప్రజలను ఇళ్లని ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకి తరలిస్తున్న దృశ్యాన్ని మరొక బాక్స్ లో చూస్తున్నాం.
వరద పెరుగుతుంది, తొందరగా ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. మున్నేరు వరద ఉధృతి పెరుగుతుంది, తొందరగా ఖాళీ చేసి వెళ్ళాలి.